సాహు గారు, బాగుందండి ట్రైలర్, బాగుంది, ప్రామిసింగ్గా ఉంది.
Thank you sir, thank you.
So మీ కష్టం కనిపిస్తుంది. ఓకే, బట్ మీకు మేము ప్రొడ్యూసర్ అంతా చాలా ఐక్యంగా ఉంటామంటారు, గిల్డ్ అంటారు, చాలా పెద్ద పెద్ద కబుర్లు అని చెప్తుంటారు. ఈ సినిమా డేట్ మీరు వేసినప్పటికీ మీది సోలో డేట్. తర్వాత దాని మీద వచ్చి టకటక పెద్ద సినిమాలు కావచ్చు, చిన్న సినిమాలు కావచ్చు, లేదో పోనీ మీతో అన్నీ పడ్డాయి. మరి మీ గిల్డ్ ఏం చేస్తున్నట్టు, మీరేం చేస్తున్నట్టు?
మేము ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదండి, ఐక్యం కాబట్టి కలిసి వస్తున్నాం కదా.
ఆ? ఆహా, అంటే క- మిగతా డేట్ నేను ఖాళీ వదిలేస్తారా?
అది నన్ను అడగకూడదు, నేను ముందు డేట్ వేసాను, నా మీద వచ్చినా అని అడగాలి ఆ క్వశ్చన్ మీరు.
ఆ. ఆ. అంటే మీరు మీరు అడగాలి కదా.
అదే అండి, నన్ను నాకన్నా మీరు అడగచ్చు కదా.
ఆహా, కాదు, గిల్డుని మీరే కదా అడగాలి, గిల్డులో
మధ్యలో ఉంది మీరే కదా సార్.
ఏది నన్ను నన్ను వాళ్ళు అడిగితే నేను చెప్పేవాడిని, అడగనప్పుడు డేట్ వేసినాక నేను అడిగేది ఏముంటుంది ఇక?
మీరు కదా ప్రస్తావించాలి. కానీ సఫరర్ మీరే కదా.
ఎందుకు ట్వెల్త్ తెలుస్తుంది సఫర్ ఎవరు, ఇప్పుడు ఎలా తెలుస్తుంది?
ఆ. కానీ ఇది సరే, మీరు జోక్గా తీసుకున్నా లైట్గా తీసుకున్నా, బట్ ఈ ట్రెండ్ అయితే కరెక్ట్ కాదు కదా.
డెఫినెట్గా కరెక్ట్ కాదు సార్.
హ్మ్.
డెఫినెట్గా అన్ అందరూ ప్లాన్ చేసుకుని చేసుకుంటే అది అందరికీ మంచిదే. ఎండ్ ఆఫ్ the day ప్రతి సినిమా ఆడాలి, ఆ గ్యాప్ ఉండటం అనేది it's a good trend only. మనం అందరం ఒక్కొక్క cinema one week one week అలా వేసుకుంటేనే మంచిది. బట్ సర్కమ్స్టాన్సెస్ మరి వల్ల అలా చేయాల్సి వచ్చింది వాళ్ళకి. మరి
సాహు గారు, సాహు గారు అదే ఆ డేట్ గురించేనండి. బేసిక్గా మీరు అన్నట్టు ట్వెల్త్ ముందు మీరు వేశారు, బట్ ఒక వన్ డే ముందు, టూ డేస్ ముందు థర్టీన్త్ అని ఒక పోస్టర్ కనిపించింది మీ ప్రొడక్షన్ హౌస్ నుంచి. సో వన్ డే థర్టీన్త్ అనేసి మళ్ళీ ట్వెల్త్ అని పూజ చేస్తున్నారు. సో ఆ వన్ డే డేట్ కన్ఫ్యూజన్ ఏంటి సార్?
అదేం లేదండి, మా వాళ్ళు ఊరికే కూర్చుని జస్ట్ డిస్కస్ చేస్తూ ఉన్నాము. అది బై మిస్టేక్ వాళ్ళు వేసారన్నమాట, మేము కన్ఫర్మ్ చేయలేదు. మా డిజిటల్ టీం వాళ్ళు ఏదో సౌండ్ చేయండి రా అంటే ఏదో చేస్తే సౌండ్ వస్తుందో చేసినట్టున్నారు అంతే.
Okay sir. And Kishkindhapuri trailer బాగుంది, లుక్స్ గుడ్ అండి, ఆల్ the best.
Thank you అండి.
And మన శంకరవరప్రసాద్ గారు షూటింగ్ అప్డేట్ ఏంటి సార్, ఎంతవరకు వచ్చింది? వెంకటేష్ గారు ఎప్పుడు జాయిన్ అవబోతున్నారు ఆ సినిమాలో?
వెంకటేష్ గారు అక్టోబర్ నుంచి జాయిన్ అవుతారండి.
ఓకే, షూటింగ్ అప్డేట్ సార్ ఎంత?
షూటింగ్ ఇప్పుడు ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది ఈ మంత్.
ఆల్ the best అండి.
Thank you.
Kaushik గారు.